Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి చికెన్ ఫుల్ గ్రేవీ అలాగే చికెన్ ఫ్రై అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఈ చికెన్ గ్రేవీ అనేది, చికెన్ ఫ్రై అనేది రెండు మనకి రైస్లో కానీ, చపాతీలోకి కానీ, బిర్యానీలోకి కానీ, దోశలోకి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మరి ఒకే టైంలో మనము 2 డిషెస్ లాగా మనమైతే ట్రై చేయొచ్చు అనమాట. మరి ఏ విధంగా చేసుకోవాలో మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట. చాలా చూస్తుంటే చాలా నోరు ఊరిపోతుంది కదా. మరి సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఈ విధంగా ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు, అలాగే పెద్ద ఆనియన్స్ ఈ విధంగా పెద్ద పీసెస్గా వేసుకొని, ఒక 2 పచ్చిమిర్చి మధ్య కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా ఒక గుప్పెడు వేసుకొని, అలాగే ఒక పండు 4 టమాటో కూడా ఈ విధంగా పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకొని అవి కూడా ఆయిల్ హీట్ అయినాక అన్నీ యాడ్ చేసుకొని, మరి ఎక్కువ ఫ్రై అవ్వకూడదు ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా జస్ట్ ఆయిల్లో మగ్గితే చాలు అనమాట. ఈ విధంగా అవన్నీ పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసి ఒక్క బిర్యానీ ఆకు అయితే ఇక్కడ నేను యాడ్ చేశానండి. ఇంకా మసాలాలు అయితే నేను ఏమీ యాడ్ చేయలేదన్నమాట. సో ఒక్క బిర్యానీ ఆకు వేసుకొని అందులోకి ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసి బాగా నీట్గా 1కి 2-3 సార్లు వాష్ చేసుకొని క్లీన్ చేసుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే నేను ఇప్పుడు అందులో ఈ ఆయిల్లో అయితే యాడ్ చేశాను. ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు, కొంచెం పసుపు వేసి మూత పెట్టి వాటర్ అన్నీ వెళ్ళి ఆయిల్ వచ్చేలాగా మగ్గించేసుకుందాము. ఈలోపు మనం తీసి పెట్టుకున్న ఆనియన్, ఉల్లిపాయ, టమాటో పీసెస్ మనము దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన మసాలా ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి ఇక్కడ చికెన్ చూసారా, చికెన్లో వాటర్ అన్నీ పోయి మనకి ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయిందనమాట. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గట్టుగా మన స్పైసీగా చూసుకొని ఇక్కడ నేను 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు కారం అయితే యాడ్ చేస్తాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి ధనియాల పొడి కూడా ఇక్కడ యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఐకా మసాలా మిశ్రమాన్ని అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని ఈ విధంగా అంతా కలుపుతూ మిక్స్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇది ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరొక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నామంటే మనకి ఇక్కడ చికెన్ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయినట్లే అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకొంచెం ఉప్పు అయితే సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకొంచెం అయితే సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. సో ఈ విధంగా చేసుకొని ఇందులో సగం కొంచెం వరకు నేనైతే పక్కకు తీసేసాను అనమాట ఫ్రై లాగా. మీరు ఎక్కువ క్వాంటిటీలో చికెన్ తీసుకొని కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా చికెన్ ఫ్రైలో ఈ విధంగా 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని 5 మినిట్స్ ఉడికించుకుంటే చికెన్ గ్రేవీ ఫినిష్.